తిరుప్పావై 28వ భావము.
భావము.
ఓ కృష్ణ, మేము అవివేక శిఖామణులము. తెల్లవారగానే చద్దిత్యాగి పశువుల వెంట అడవికి పోయి పశువులను మేపి సాయంకాలము తిరిగి చేరేవారము. వివేకమేమాత్రమును లేనివారము, అజ్ఞానులము, గొల్లపడుచులము. నీవు మా గొల్లకులంలో జన్మించటయే మాకు మహాభాగ్యము. నీతోడి సహవాసమే మాకదృష్టము. ఈ బంధమెన్నటికినీ తెగనిది, త్రెంచిలేనిది. అందుకే మా గోపికాకులం ధన్యమైంది. పరిపూర్ణ కళ్యాణ గుణగుణాలతో ప్రకాశించే నీవు గోవిందుడువు. మాకు లోక మర్యాద మేమాత్రము తెలియక నిన్ను చిన్న చిన్న పేర్లతో కృష్ణ, గోవింద అని పిలిచాము. స్వామి, అందుకు కోపగించుకోకు. జ్ఞానులు పొందవలసిన ఆ పదవాద్యమును ఈ కారణమున మాకు ఇవ్వననబోకుము. నీతో మెలిగిన సుఖలమనే ఎంచి మాపై కృపచేయుము అని గోపికలందరూ స్వామికి శరణాగతిని చేశారు. తమను అనుగ్రహించి వ్రతమును పూర్తి చేయగా ఆశీర్వదించుమని, తమ తప్పులను సైరించమని క్షమాయాచన చేశారు.